సుదీర్ఘంగా మీడియా సమావేశంలో మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చాలా అంశాలను ప్రతిదీ కూడా క్షుణ్ణంగా వివరించుకుంటూ అండ్ తన మీడియా సమావేశంలో కొందరు తెలుగుదేశం పార్టీ నాయకుల పేర్లు కూడా తన నోటి నుంచి ప్రస్తావించడానికి ఆయన ఆసక్తి చూపలేదు. కొన్ని పేర్లు కూడా ఆయన నోటి నుంచి, నా నోటి నుంచి ఎందుకు ఆ పేర్లు అంటూ ఉన్నారు, మీకు తెలుసు కదా అని చెప్పి కొన్ని క్లూస్ ఇచ్చుకుంటూ పోయారు అందరికీ అర్థమయ్యే విధంగా, అందరికీ అర్థమయ్యే విధంగా. And at the same time స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారి గురించి ఈ నకిలీ మద్యంలో పట్టుబడ్డ వాళ్ళు ఆయనతో దిగిన ఫోటోలు చూపించుకుంటూ అండ్ కొన్ని వార్తలు ఏ విధంగా chandrababu గారు రాజగురువు పత్రిక ముద్రపడ్డ పత్రిక ఏదైతే ఉందో వాళ్ళు ఏం రాసుకుంటూ వచ్చారని చెబుతూ అది టిష్యూ పేపర్కి ఎక్కువ, బాత్రూంలో లెట్రిన్లో ఉన్న పేపర్కి తక్కువ, అదొక పత్రిక అని చెప్పి దాన్ని ఏకి పడేశారు. అయితే ఆ పత్రిక రాసుకుంటూ వచ్చిందట ఈ నకిలీ మద్యంలో ఆఫ్రికా లింకులు, ఆఫ్రికా లింకులు అని రాసుకుంటూ వచ్చిందట. జగన్ గారి టైమింగ్ మాత్రం అట్లనా? ఈ జయచంద్రారెడ్డి అనే వ్యక్తి 2024లో టీడీపీ ఎమ్మెల్యేగా పోటీ చేసేటప్పుడే ఆయన అందులోనే అఫిడవిట్లోనే ఉన్నాయి ఆఫ్రికాలో మద్యం వ్యాపారం చేస్తున్నట్లు. అప్పుడు కనిపించలే వీళ్ళకు, అప్పుడు కనిపించలే. ఇప్పుడు ఆఫ్రికా లింకులు బయటపడ్డాయట. అమలాపురంలో బయటపడ్డటువంటి మద్యం లింకులు ఆఫ్రికా లింకులు లేవే, అంత మన తెలుగుదేశం బ్యాచేనే. అమలాపురంలో బయటపడ్డ నకిలీ మద్యం ఆఫ్రికా లింకులు లేవే, అంతా మన టీడీపీ బ్యాచే. అండ్ ఇంకో దగ్గర బయటపడ్డా నర్సీపట్నం ఆ చుట్టుపక్కల బయటపడ్డ నకిలీ మద్యం ఆఫ్రికా లింకులు లేవే, అన్ని టీడీపీ బ్యాచే. చూడండి ఆయన గత్తుల రమణ నత్తుల రమణ ఏదో పేరు, అబ్బో స్పీకర్ గారితో అయ్యన్న పాత్రుడు గారితో భలే దిగిండ్రు, బాగా ఇద్దరు స్మార్ట్గా అందంగా బాగా దిగిండ్రు, ఇద్దరు బాగా మెరిసిపోతున్నాయి ఇద్దరు మొహాలు అంటూ ఉన్నారు అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ గారితో దిగిన ఫోటో. ఇక్కడ ఏడ ఆఫ్రికా లింకులు లేవే, అంతా టీడీపీ బ్యాచేనే, ఇంత టీడీపీ బ్యాచ్ అని. ఏలూరులో బయటపడిందంతా ఏలూరు బ్యాచ్ అంతా మనోళ్ళేనే. ఆఫ్రికా లింకులు ఇప్పుడు బయటపడ్డాయా? అప్పుడే బయటపడ్డాయి. ఏమైంది? టిష్యూ పేపర్కి ఎక్కువ, లెట్రిన్లో తుడుచుకునే పత్రిక తక్కువ అని అక్కడ తాగలే. అండ్ దెందలూరు ఏలూరు దగ్గర ఈ బ్యాచ్ అంతా ఆ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మనుషులేనే. ఆయన పేరు ఎందుకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే తెలుసుగా. మహిళా ఎంఆర్ఓలను జుట్టు పట్టి ఇడుతూ ఉంటారు, నోరు ఏం మాట్లాడతారో ఎట్లా మాట్లాడతారో తెలియదు, ఏది బుద్ధి పెడితే అది మాట్లాడుతూ ఉంటారు. మహిళలు అనగానే చూడరు, ఎంఆర్ఓలను జుట్టు పట్టి ఇసుక కోసం ఈడ్చి కొట్టే మనుషులు. నోటి ఏది బుద్ధి పెడితే అది మాట్లాడుతూ ఉంటాడు, నోటి నిండా బూతులు. తెలుగుదేశం తెలుసుగా, అందరికీ అర్థమవుతుంది ఇక, మళ్ళీ నా నోటి నుంచి ఆ పేరు ఎందుకు అన్నట్టు ఆయన జగన్ గారు. నెక్స్ట్ రేపల్లిలో బయటపడే నకిలీ మద్యం అంతా మంత్రి గారే కదా, తెలుసుగా. మంత్రి గారు అంటే పక్కన ఎవరో చెబుతున్నారు డార్లింగ్ మంత్రి అంటారు, డార్లింగ్ మంత్రి అంటారు అని. వాళ్ళ పేర్లు ఎందుకు మళ్ళీ నోట్ల నుంచి అంటారు.
ఆ పేర్లను కూడా నోట్లో నుంచి పలకడానికి ఆయన ఎందుకో ఇష్టం చూపలేదు. మొత్తం మీద అయితే నకిలీ మద్యం గురించి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే దందా ఉంది, ఇంకా ఎక్కువ సోదాలకు వెళ్తే అందరూ మనోళ్ళే బయటపడతారని చెప్పి మధ్యలోనే సోదాలు ఆపేశారంటూ ఉన్నారు. ప్రతిదీ చాలా కూలంకుషంగా ఆధారాలతో జగన్మోహన్ రెడ్డి గారు అయితే వీళ్ళను చాకిరీ ఒకేసేశారు.